ప్రపంచంలో మొట్టమొదటి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఎప్పుడు జరిగిందో మీకు తెలుసా? 1967 డిసెంబర్ 3వ తారీఖున సౌత్ ఆఫ్రికాలోని కేప్ టౌన్లో ఈ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ జరిగింది. లూయిస్ వ్యాస్కీ అనే 53 ఏళ్ల వ్యక్తికి హార్ట్ ఫెయిల్యూర్ అవడంతో కార్ యాక్సిడెంట్లో చనిపోయిన డెన్నిస్ డార్వల్ అనే 25 ఏళ్ల మహిళ యొక్క హార్ట్ని ట్రాన్స్ప్లాంట్ చేశారు. ఈ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ని లీడ్ చేసిన వ్యక్తి డాక్టర్ క్రిస్టియన్ బార్నర్డ్, ఒక సౌత్ ఆఫ్రికన్ సర్జన్. ఈ సర్జరీ కంప్లీట్ అవడానికి 5 గంటల సమయం పట్టింది. డాక్టర్ బర్నార్డ్ గారు చేసిన ఈ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్ అయినప్పటికీ 18 రోజుల తర్వాత పేషెంట్ లూయిస్ న్యూమోనియాతో చనిపోయారు. లూయిస్ గారు చనిపోవడానికి ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవడం కూడా ఒక కారణం. ఈ హార్ట్ సర్జరీ మెడికల్ సైన్స్లోనే కాకుండా మీడియాలో కూడా ఒక సంచలనాన్ని సృష్టించింది. డాక్టర్ బర్నార్డ్ గారు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసి మరో ఇద్దరికి ప్రాణం పోశారు. డాక్టర్ బర్నార్డ్ గారి వర్క్ ఒక పవర్ఫుల్ లెగసీని క్రియేట్ చేసి ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్లో కొత్త ఏరాకు నాంది పలకడమే కాకుండా వరల్డ్ వైడ్గా కౌంట్లెస్ లైఫ్స్ని కాపాడారు.